అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టం ధ్వజారోహణం నేడు జరగనుంది. ఇవాళ సాయంత్రం మీనలగ్నంలో ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ నిర్వహించే ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. తొమ్మిది గంటలకు నిర్వహించే పెద్దశేష వాహన సేవతో బ్రహ్మోత్సవాల వాహన సేవలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వేలైంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై నిమిషాల మధ్య బ్రహ్మోత్సవాలను ప్రారంభిస్తూ ధ్వజావరోహణం జరగనుంది. ధ్వజా ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తూ ధ్వజపటాన్ని ఎగరవేయడం ద్వారా బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈరోజు రాత్రి పెద్దశేష వాహనంతో వాహన సేవలు ప్రారంభం కానున్నాయి. తొమ్మిది రోజుల పాటు జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృత ఏర్పాటు చేసింది. తొమ్మిది రోజుల పాటు పదమూడు వాహనాలపై పద్నాలుగు వాహనాలపై స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయ ప్రదానం చేయనున్నారు. దేశం నలుమూలల నుంచి నాలుగు మాడ వీధులలో వాహన సేవలపై ఊరేగే శ్రీవారిని దర్శించుకునేందుకు లక్షల సంఖ్యలో భక్తులు తరలి వస్తారన్న అంచనాతో తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృత ఏర్పాటు చేసింది. ఇప్పటికే ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించి జారీ చేసిన టోకెన్లను సంఖ్య తగ్గించారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్న ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా బ్రహ్మోత్సవాల సమయంలో విఐపి బ్రేక్ దర్శనాలను పూర్తిగా రద్దు చేశారు. అత్యంత ప్రముఖులు ప్రముఖులు నేరుగా వచ్చేవారికి మాత్రమే బ్రేక్ దర్శనం ఏర్పాటు చేశారు. వారి సిఫార్సు లేఖలను పూర్తిగా రద్దు చేయడం ద్వారా ఆ సమయాన్ని కూడా సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కలిగించే లక్ష్యంతో ఈ ఏర్పాటు చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు జరగనున్న ఈ వాహన సేవలలో మాడవీధులలో వాహన సేవలను వీక్షించేందుకు వచ్చిన భక్తులకు ప్రత్యేకంగా ఈ ఏడాది ఏర్పా ఏర్పాట్లు చేశారు. మాడవీధులలోని గ్యాలరీలలో వాహన సేవల దర్శనం కోసం వేచి ఉన్న భక్తులకు ప్రత్యేకంగా పదహారు వంటకాలు తయారు చేసి వారికి అన్నప్రసాదాలు అందజేయడానికి ఏర్పాటు చేశారు. వెంగమాంబ అన్నదాన సత్రంతో పాటు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు, వాహన సేవలను వీక్షించేందుకు వచ్చే భక్తులకు అన్నప్రసాదాల వితరణలో ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఉండేలా తిరుమలలోని పలు ప్రాంతాల్లో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి అన్నదానానికి కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో అత్యంత ప్రాధాన్యత ఉన్న అత్యంత భక్తుల అధిక సంఖ్యలో తరలి వచ్చే గరుడ వాహన సేవ రోజు ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా ఉండేలా తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసింది. దాదాపు మూడున్నర లక్షల మంది పైబడి భక్తులు గరుడ వాహన సేవ రోజు తిరుమలకు చేరుకుంటారన్న అంచనాతో అందుకు తగిన రీతిలోనే ఏర్పాటు చేస్తుంది. నాలుగు వందల పంతొమ్మిది బస్సులను ఏర్పాటు చేసి మూడు వేల తొమ్మిది వందల ట్రిప్పుల ద్వారా తిరుపతి నుంచి తిరుమలకు భక్తులను చేరవేసేందుకు, అదేవిధంగా ఆ రోజుల్లో కనుమ రహదారుల్లో ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉండేలా గరుడ వాహన సేవ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది. ఇరవై ఏడో తారీఖు నుంచే ద్విచక్ర వాహనాలను కనుమ రహదారుల్లో అనుమతించకుండా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా చక్రస్నానం రోజు చివరి రోజు బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా చక్రస్నానం రోజు పుష్కరిణిలో స్నానం చేసేందుకు కూడా అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారన్న అంచనాతో తగిన రీతిలోనే తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసింది. సాయంత్రం ఆరున్నర గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలకు చేరుకోనున్నారు. ఆరున్నర గంటల సమయంలో బేడి ఆంజనేయ స్వామి వద్దకు చేరుకొని సంప్రదాయబద్ధంగా పరివట్టం ధరించిన తర్వాత స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున సమర్పించే పట్టు వస్త్రాలను ఊరేగింపు ద్వారా ఆలయ ప్రధాన ద్వారం వద్దకు వెళ్తారు. ఆలయ ప్రధాన ద్వారం వద్ద అర్చకులు, పండితులు ముఖ్యమంత్రికి స్వాగతం పలికి ఆలయంలోకి తీసుకెళ్తారు. స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి క్యాలెండర్లు ప్రారంభోత్సవం, అదేవిధంగా డైరీలను ముఖ్యమంత్రి ఆవిష్కరించనున్నారు. పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఈరోజు రాత్రికి ప్రారంభమయ్యే పెద్దశేష వాహన సేవలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉపరాష్ట్రపతి పాల్గొనున్న నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు విస్తృతంగా చేపట్టారు. ముఖ్యమంత్రితో పాటు ఉపరాష్ట్రపతి వాహన సేవల్లో పాల్గొంటున్న సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా ఆలయం నుంచి వాహన మండపం వరకు కాస్త భద్రతను పటిష్టం చేసి ఇబ్బందులు లేకుండా సామాన్య భక్తులకు ఇబ్బందులు లేకుండా ఉండేలా చర్యలు చేపట్టారు. అదేవిధంగా శ్రీవారి వాహన సేవలో, పెద్దశేష వాహన సేవలో పాల్గొన్న తర్వాత ముఖ్యమంత్రి గాయత్రి నిలయానికి చేరుకొని అక్కడ బస చేసి రేపు ఉదయం తిరుమలలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తులకు వసతి బస చేసేందుకు వీలుగా ఏర్పాటు చేసిన పిలిగ్రిమ్ అమ్యూనిటీ సెంటర్ పిఎస్సి ఫైవ్ను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. అదేవిధంగా ప్రవాస భారతీయులు విరాళంగా అందజేసిన దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనుసంధానం చేసి ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ను కూడా ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. అదేవిధంగా స్వామివారి ప్రసాదాలు తయారు చేసేందుకు వినియోగించి ఎనిమిది రకాలైన వస్తువులను ఎలాంటి నా నాణ్యత పరిశీలించడమే కాకోకుండా కల్తీ లేకోకుండా ఉండేందుకు వేరు చేసే ప్రత్యేకమైన యంత్రాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించినారు. ఇలా వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి ప్రారంభించడంతో పాటు రేపు ఉదయం ఈ తిరుమలలో తిరుమల కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక తిరుమలలో చేపట్టిన చోటు చేసుకున్న మార్పులను, గతంలో గతానికి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటి అన్న అంశంపై ఉన్నతాధికారులతోనూ టీటీడీ అధికారులతోనూ సమీక్ష నిర్వహించనున్నారు ముఖ్యమంత్రి. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, తిరుమల నుంచి.